So hello everyone, welcome back to my channel. చూడండి, ఈరోజు నేను చెప్పబోయే విషయాలు ఏంటంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఇది కొత్తగా నేను క్రియేట్ చేసింది ఏమి కాదండి. యాక్చువల్గా మనం మనలో మనం క్యాజువల్గా మాట్లాడుకుంటున్నాము. అంటే యాక్చువల్గా పిల్లలు exams లో టాపర్ అవ్వాలంటే ఏం చేయాలి, ఎలాంటి టిప్స్ పాటించాలి, ఎలా చదివితే వాళ్ళు exams లో మంచి మార్కులు తర్వాత టాపర్గా నిలుస్తారనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? నేనందరూ మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. చూడండి, ప్రతి తల్లిదండ్రులు కోరుకునేది ఒకటి ఏంటంటే, మా పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళకు exams లో మంచి మార్క్స్ రావాలి, వాళ్ళందరూ టాపర్స్గా నిలవాలని ప్రతి తల్లిదండ్రులు కూడా ఉంటుంది. సో వాళ్ళందరూ కూడా దానికి తగ్గట్టు కృషి చేస్తారు. సో చాలామంది పేరెంట్స్ కొద్దిగా బిజీ ఉండడం వల్ల కొద్దిగా పిల్లలకు మార్కులు తక్కువైనా కూడా వాళ్ళు ఎగ్జామ్స్ టైంలో వాళ్ళు కూర్చొని పిల్లలకి మంచి మార్కులు వచ్చేటట్లు చేస్తారు. సో వస్తాయా రావా అనేది మనం ఖచ్చితంగా అయితే చెప్పలేము. కానీ కొందరు పిల్లలకు వస్తాయి, కొందరు పిల్లలకు రావు. సో ఎందుకు ఎందుకు రావట్లేదు, కొందరు పిల్లలకు ఎందుకు వస్తాయి, కొందరు పిల్లలకు ఎందుకు రావు, ఒకవేళ రాకపోతే ఏం చేయాలి, వచ్చే పిల్లలకు ఎందుకు వస్తున్నాయి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకో మాట్లా మాట్లాడుకుందామండి. చూడండి, యాక్చువల్గా exams లో టాపర్ అవ్వడం ఎలా అంటే, exams లో టాపర్ అవ్వడం ఎలా అంటే, రేపు పొద్దున ఎగ్జామ్ ఉంది, ఈరోజు నేను చదువుతా అంటే టాపర్ అవుతామండి? అవ్వలేము, ఎవరు కూడా అవ్వరు. అలా ఒకవేళ రేపు పొద్దున ఎగ్జామ్ ఉంది, ఈ పొద్దున మనం ఈరోజు మనం రాసి ఈరోజు మనం చదువుకుని ప్రాక్టీస్ చేస్తే చాలా వరకు రాలేము, టాపర్ మాత్రం అవ్వలేము. అట్లీస్ట్ మనము పాస్ మార్కులు అయినా వచ్చేస్తాయేమో అంతేకాని రేపు ఎగ్జామ్ ఉంది ఈరోజు నేను చదువుతా అంటే మాత్రం ఎవరికి కూడా మంచి మార్కులు అనేవి రానే రావు. సో ఫస్ట్ టాపర్ అవ్వాలంటే ముందు నుంచి థియరీ బేస్డ్గా చదవాలి. థియరీ బేస్డ్ అంటే ఏంటంటే, లెసన్స్ చెప్తారు కదండి మనకి స్కూల్లో కానీ కాలేజెస్లో కానీ లెసన్స్ చెప్పేటప్పుడు ఆల్రెడీ టీచర్స్ కానీ తర్వాత మెంటర్స్ కానీ వాళ్ళు ప్రిపేర్ అయ్యి ఉంటారు. వాళ్ళందరూ వాళ్ళందరూ ఏం చేస్తూ ఉంటారంటే ఆల్రెడీ ప్రి లెసన్ ప్రిపేర్ అయ్యి ఒక షార్ట్కట్ థియరీలుగా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారన్నట్టు. సో మనము యాక్చువల్గా మనం లెసన్ ఓన్గా మనం చదవలేము. మనకి అంటే యాక్చువల్గా నేను యాజ్ అ స్టూడెంట్గా ఇప్పుడు మనకు ఒక లెసన్ ఉంది, అయినా నాకు నేను ఓన్గా చదువుకుంటానని చదువుకోలేను. అయితే నేను ఏం చేయాలి, కరెక్ట్గా లెసన్ చెప్పేటప్పుడు వినాలి. వినేసి వాళ్ళు ఎలా చెప్తున్నారు షార్ట్కట్లో అంటే ఏ ఈ లెసన్లో ఏమేమి మెయిన్ పాయింట్స్ ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళ షార్ట్కట్స్ అన్ని ఒక నోట్బుక్లో కానీ ఎక్కడైనా సరే నోట్ చేసుకుంటూ మనం మనం ఓన్గా చదవడం కంటే వాళ్ళు చెప్పేది వినడం చాలా ఈజీ కదండి. అంటే వాళ్ళు ఫస్ట్ వాళ్ళు చెప్తున్నారంటే వాళ్ళకి అర్థమయ్యి ఉంటుంది కాబట్టి మనకు అర్థమయ్యేటట్లు చెప్తారు కాబట్టి అసలు అందుకే క్లాస్లో మనము టైం వేస్ట్ చేసుకోకుండా ఆ కిటికీలు ఎంబడి ఈ కిటికీలు ఎంబడి చూడకుండా ముచ్చట్లు ఆపేసి కరెక్ట్గా వాళ్ళు ఈ లెసన్ ఏం చెప్తున్నారు, ఈ లెసన్ దేని గురించి ఉంది అని చెప్పేసి కరెక్ట్గా వినాలి. వింటేనే సగం అర్థమైపోతుందండి. మనకు మనం ఓన్గా నేర్చుకోవడం కంటే వింటేనే సగం అర్థమైపోతుంది. ఇప్పుడు ఎడ్యు టెక్ ఎడ్యుకేషన్ అనేది చాలా డెవలప్ అయింది. టెక్నాలజీ పెరగడం వల్ల టీచర్స్ కూడా చాలా దాంట్లో తగ్గిపోతున్నారు. అంటే పిల్లలు వాళ్ళు వాళ్ళు ఓన్గా వాళ్ళు ఓన్గా వాళ్ళే లెసన్స్ నేర్చుకునేవని చాలా కాలేజెస్లో ఆల్రెడీ అప్రూవ్ అప్రూవ్ అయిపోయాయి. అంటే టీచర్స్ అనేవాళ్ళు ఉండరు అక్కడ. ఆల్రెడీ టీ టీచర్స్ అనేవాళ్ళు ఒక ఒక వీడియో రికార్డ్ చేసి పెడతారు. వాళ్ళంతకు వాళ్ళు నేర్చుకొని క్వశ్చన్స్ ఇస్తారు. తర్వాత థియరీ చదువుకోవాలి. ఆ క్వశ్చన్స్ బేస్డ్ ఎగ్జామ్ మనం రాయాలి థియరీ చదువుకొని. సో అక్కడ టీచర్స్ వాళ్ళు ఉండరు. కానీ ఇప్పుడు ఇంకా మనం చాలా అదృష్టవంతులము, మనకు చాలా స్కూళ్ళలో టీచర్స్ ఉన్నారు. రాను రాను కాలేజెస్ తర్వాత మీరు హై ఎడ్యుకేషన్కి వెళ్ళేటప్పటికి అక్కడ టీచర్స్ అనేవాళ్ళు అవైలబుల్గా ఉండరు. ఓన్గా మనం మనం చదువుకోవాలి. కానీ చిన్నప్పుడు టీచర్స్ అనేవాళ్ళు మనకు ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ఏం చెప్తున్నారు ఏంటి అన్నది కరెక్ట్గా నోట్ చేసుకుంటే సగం లెసన్ మనం వింటేనే అర్థమైపోతుంది. సో చూడండి, లెసన్స్ అంటే ఏముంటాయి మనకి అంటే డైలీ చూడండి, మన డైలీ లైఫ్లో జరిగేవి అక్కడ లెసన్స్ బుక్స్లో ఉంటాయి. మనకు చిన్నగా ఉన్నప్పుడు మన పిల్లలకు ఆ విషయం తెలియదు. కానీ పెద్దవాళ్ళుగా ఆ విషయం మనకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. కాబట్టి పిల్లలు వాళ్ళు ఏముంటుంది ఏంటి అమ్మ నాన్న ఈ బుక్స్లో ఏంది ఉంది అని అడిగినప్పుడు మనము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నట్టు. ఏం లేదు నాన్న, మనం డైలీ మన పరిసరాల్లో జరిగే వాటి గురించి, తర్వాత మన చుట్టుపక్కల జరిగే వాటి గురించి మనకు లెసన్స్లో ఉంటాయి. మనకు తెలియని విషయాలు అంటే డైలీ మనకి ఇంకా చాలా డెప్త్గా ఉండేవి మాత్రమే బుక్స్లో బుక్స్లో ఉంటాయి. మనం డైలీ వాటి గురించి డిస్కస్ చేసుకోము. కానీ ఏవైతే మనం నేర్చుకోవాలో తర్వాత మనకి ఏవైతే తెలియాలో వాటి గురించి మాత్రమే బుక్స్లో డెప్త్గా ఉంటాయి. అవన్నీ తెలుసుకోవడంలో మనకు ఇంకా మన నాలెడ్జ్ పెరుగుతూ ఉంటుందని మనకి అవి నేర్చుకుంటే ఏంటనేది తల్లిదండ్రులుగా మనకు చెప్పడం మన బాధ్యత. మొత్తం టీచర్ల మీద వేయడము ఎంతవరకు కరెక్ట్ అండి? టీచర్లు ఇప్పుడు వాళ్ళ బుక్స్లో ఉన్నది వాళ్ళు చెప్తారు. తర్వాత వాళ్ళకైతే ఒక్కరు ఉండరు కదండి, వాళ్ళకి చాలామంది ఉంటారు. ఒక ఇప్పుడైతే టీచర్స్కి కొంచెం కూడా శాలరీ అనేది ఎక్కువ ఇవ్వ ఇవ్వనే ఇవ్వరు. చాలామందికి శాలరీ అనేది ఎక్కువనే ఇస్తున్నారు. కానీ టీచర్స్కి అనేది చా శాలరీ పెంచరు. అంతమంది పిల్లల భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్తున్నా కూడా టీచర్ శాలరీ అనేది అసలు పెరగట్లేదు. ఎక్కడో గవర్నమెంట్ టీ గవర్నమెంట్గా ఉన్న టీచర్ శాలరీ మాత్రమే పెరుగుతుంది. కానీ ఈ ప్రైవేట్ స్కూళ్ళలో చాలా ఉండే టీచర్స్కి మాత్రం అసలు శాలరీ పెరగట్లేదు. వాళ్ళు కూడా చాలా బాగా చదువుకొని ఇంకా వాళ్ళ చదువు ఎలాగో ఎందుకు వేస్ట్ చేసుకోవడము, ఏదో ఒక జాబ్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి మా పిల్లలు ఇంకా బాగా చదువుతున్నారు, వాళ్ళతో పాటు నేను కూడా ఏదో ఒక జాబ్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి వాళ్ళకి దగ్గర ఉన్న స్కూళ్ళలో చాలామంది బాగా చదువుకున్న వాళ్ళు జాయిన్ అవుతున్నారు. అయినా కూడా వాళ్ళు శాలరీ ఏమి ఎక్స్పెక్ట్ చేయట్లేదు. వాళ్ళు వాళ్ళ చదువుకునే చదువుని అంతమంది పిల్లలకు అందించాలని కోరుకుంటున్నారు, అందిస్తున్నారు కూడా. సో మనము యాజ్ ఏ పేరెంట్స్గా వాళ్ళని గౌరవించాలి, అంతేకాని వాళ్ళని చులకనగా చూడడం ఎప్పుడు కూడా కరెక్ట్ కాదండి. ఎందుకంటే తల్లిదండ్రుల తర్వాత టీచర్ అనేవాళ్ళు చాలా గొప్పవాళ్ళు. ఎందుకంటే వా తల్లిదండ్రుల తర్వాత పిల్లలు అనే వాళ్ళు విద్యాబుద్ధులు నేర్చుకునేది స్కూల్లోనే కదండి. వాళ్ళు మనం వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇవ్వకపోతే, పిల్లలు కూడా రెస్పెక్ట్ ఇవ్వకపోతే మనకు రిటర్న్గా ఏమొస్తుంది? నెగిటివిటీ తప్ప పాజిటివిటీ రాదు. కరెక్ట్గా మీరు మీ పిల్లలకి చదువు నేర్పించాలని అక్కడ పంపిస్తున్నారు. వాళ్ళకు మీరు ఎంత మర్యాద ఇస్తే మీ పిల్లలు కూడా మీకు అంత మర్యాద ఇస్తారు, ఆ టీచర్స్ కూడా అంత మర్యాద ఇస్తారు. అదే చూడండి, మన తల్లిదండ్రుల తర్వాత గురువు అని అందుకే అంటారు. వాళ్ళ గురువు దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా, కారు ఉందా, ఇల్లు ఉందా, తర్వాత వాళ్ళకి ఎంత శాలరీ అనేది పక్కన పెట్టేసేయండి. మీ పిల్లలకి వాళ్ళు చదువు చెప్తున్నారు, మీరు వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, మీ పిల్లలు కూడా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. సో మీరు వాళ్ళకి చాలా పొలైటెడ్గా ఉండాలి, ఎందుకంటే వాళ్ళు ఇస్తున్నారు, మీరు తీసుకుంటున్నారు కాబట్టి.
సో మీ దగ్గర ఎన్నో కోట్ల ఆస్తి ఉండొచ్చు కండి, మీ పిల్లలకి మీరు చదువు చెప్పుకోలేరు కదా, వాళ్ళు చెప్తేనే కదా విన్న వింటారు. సో నేను అలా ఆ రూట్లో మాట్లాడుతున్నానండి. ఎందుకంటే చాలామంది పిల్లలకి ఎంత చ ఎంత చదివినా ఎందుకు చదవరాదంటే వాళ్ళు మోస్ట్లీ వాళ్ళ పేరెంట్స్ కానీ పిల్లలు కానీ వాళ్ళ చుట్టుపక్కల ఉండే వాళ్ళు టీచర్స్కి డైలీ డైలీ రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. చాలా ప్రైవేట్ ప్రైవేట్ పెద్ద పెద్ద స్కూళ్ళలో మా పిల్లలు చదవాలనుకుంటారు కానీ ఆ టీచర్స్కి మాత్రం ఎక్కడ కూడా రెస్పెక్ట్ ఇవ్వరు. సో అందువల్లనే మనం చేసుకున్న మనం మనం తవ్వుకున్న గుంతలో మనమే పడతాము అని ఒక సామెత ఉంటుంది కదండి. అందుకే అలాంటి పిల్లలకు అలా ఎంత చదివినా కూడా చదువు రాదు, వాళ్ళ పేరెంట్స్ కూడా అట్లా చేయడం వల్ల రాదు. సో మనం ఎలా నెగిటివిటీ వైపు మనము వెళ్తుంటామో అలా నెగిటివిటీ అనేది మన లైఫ్లో కూడా అలా వస్తుంది. అలా అలా కాకుండా మీరు పాజిటివ్గా పిల్లలకి అన్నీ మంచి నేర్పించండి, పిల్లలకు కూడా చదువు ఆటోమేటిక్గా వస్తుంది. నేను చెప్పింది మీరు ఒకసారి పాటించి చూడండి. మీ పిల్లలకు చదువు రాకపోతే అడగండి, చూడండి. నేనైతే ఖచ్చితంగా ఈ నేను ఫాలో అవుతున్నాను, మీరు కూడా ఇలా ఫాలో అవ్వండి. అందరికీ రెస్పెక్ట్, టీచర్స్ ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇవ్వండి. సో ఇలా మన లెసన్స్ చెప్పేటప్పుడే పిల్లలు నోట్ చేసుకొని లెసన్స్ సరిగ్గా వింటే హాఫ్ ఆఫ్ లెసన్ అప్పుడే అర్థమైపోతుంది. వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక క్వశ్చన్స్ ఆన్సర్ క్వశ్చన్ ఆన్సర్స్ అనేవి రివైజ్ చేసుకుంటే వాళ్ళకు daily daily one lesson complete అయిపోయి, అంటే డైలీ డైలీ వర్క్ ఎలా ఉంటుందో అదంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత వీక్లీ వీక్లీ exams కంప్లీట్ పెడతారు. వీక్లీ వీక్లీ ఏం పెట్టారు అండి స్కూల్లో, త్రీ మంత్స్కి ఒకసారి ఫోర్ మంత్స్కి ఒకసారి పెడతారు కదండి. ఎస్ఏ వన్ ఎస్ఏ టూ తర్వాత ఎఫ్ఏ వన్ ఎఫ్ఏ టూ అని పెట్టేసిన తర్వాత వాటిలో వాటిలో కూడా ఆల్రెడీ వాటి రివిజన్ అయిపోయి ఉంటుంది. అలా అలా చదువుకోవడం వల్ల మనకి ముందు లెసన్స్ రివిజన్ అయిపోతూ ఉంటాయి. అప్పుడప్పుడు ఇంట్లో తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు ఏం చదువుతున్నారని బుక్ తీసి చూడాలి. సో అలా అలా రివిజన్ అయిపోయిన తర్వాత ఎట్ the last exams వస్తాయి కదండి. ఎగ్జామ్స్ వచ్చినప్పుడు ఫస్ట్ ముందు ఏం చదివారు, తర్వాత ఇప్పుడు ఏం చదవాలని చెప్పేసి వాళ్ళ పిల్లలకు చూసుకొని పేరెంట్స్ కూడా హెల్ప్ చేయాలి. పిల్లలు కూడా ముందు ఏం చదివాము మనము, తర్వాత ఇంకా ఏం మిగులు ఉన్నాయి అంటే మనం ఫస్ట్ చూసుకొని ఈజీ ఈజీగా ఉన్నాయి మీకు వచ్చేసినాయని ఒక పార్ట్గా డివైడ్ చేసుకుని వాటన్నిటికీ తక్కువ టైం పడుతుంది కదండి. ఎందు ఎందుకంటే ఆల్రెడీ మీరు ఆల్రెడీ మీరు చదివినవి ఉంటాయి కాబట్టి మీకు ఎక్కువ టైం తీసుకోవు. ఆల్రెడీ ఒకసారి బయట చేసిన వాటికి ఎక్కువ టైం పట్టదు. సో నేను అలా ఏమంటానంటే ఇప్పుడు మనం ఆల్రెడీ చదివినే ఉంటాయి కాబట్టి ఒక పార్ట్గా డివైడ్ చేసుకొని చదవ చదవని వాటికి ఒక పార్ట్గా డివైడ్ చేసుకొని ఫస్ట్ చదవని వాటిపైన కాన్సన్ట్రేషన్ చేసేసి వాటిని కంప్లీట్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇంకా రేపు ఎగ్జామ్ ఉంది అనగా ఈరోజు మొత్తం అన్నీ రివైజ్ చేసుకోవాలి తప్ప చదవడం అనేది ఏం ఉండకూడదు. రేపు ఎగ్జామ్ ఉందంటే ముందు చదివినవి తర్వాత వెనక చదివినవి మొత్తం అన్నీ ఒకసారి రివిజన్ చేసుకోవాలి. అంటే డే నేను ఏమేమి చదివాను ఇప్పటి వరకు చూసుకుంటూ అలా అలా రివిజన్ చేసుకుంటూ ఉంటే మనం ఎక్కడైనా ఏదైనా పాయింట్స్ మర్చిపోయినా కూడా వాటిని బైహార్ట్ చేసేసి మనకు కొంచెం గుర్తుపెట్టుకోవడానికి ఉంటుందండి. ఎందుకంటే కొన్ని ఫార్ములాస్ అనేవి చాలా హార్డ్గా ఉంటాయి కదా, ఆ ఫార్ములాస్ అనేవి రాసుకోవడం ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎగ్జామ్స్లో మనము మనకు అంతా థియరీ అంతా తెలిసే ఉంటుంది కానీ ఫార్ములాస్ అనేవి మనం గుర్తుపెట్టుకోలేము. ఎక్కువ మ్యాథ్స్లో ఇలా ఉంటుంది. సో ఇవి టాపర్గా టాపర్ రావాలంటే ఈ ట్రిక్స్ పాటించాలి. ఎందుకంటే ఫార్ములాస్ అనేవి మ్యాథ్స్ ఎగ్జామ్స్కి ఫార్ములా అనేది బేస్డ్గా ఉంటుంది కాబట్టి ఫార్ములా వితౌట్ ఒక ఒక్కసారి ఫార్ములా మర్చిపోయినాం అనుకోండి ఎంటైర్ క్యాలిక్యులేషన్ అనేది మనకు రా మనం రాంగ్ అవ్వచ్చు, మనకు రాకపోవచ్చు కూడా. సో మ్యాథ్స్లో అనేది ఇలా ఫస్ట్ ఫార్ములాస్ అనేవి ఒక ఒక నోట్బుక్లో ఒక త్రీ ఫోర్ పేజెస్లో ఫార్ములాస్ అనేవి రాసేసుకోవాలి. సో ఆల్రెడీ ప్రాబ్లమ్స్ అనేవి మీరు నేర్చుకుంటారు కాబట్టి ఒకసారి అలా అలా అని చూసేసుకోవాలి. ఇంకా తెలుగు, హిందీ, ఇంగ్లీషు తర్వాత సైన్స్, సోషల్ అనేవి ఇప్పుడు.
ఫిజిక్స్, కెమిస్ట్రీలో కూడా ఫార్ములా బేస్డ్గానే ఉంటాయి. అవి కూడా మనము ఎగ్జామ్ ముందు రోజు అన్నీ ఒకసారి రివైజ్ చేసుకోవాలి. అప్పుడు చదవడం అనేది ఏం చేయకూడదు. ఇది ఇలా చదవడం చదవడం చేయకూడదు. ఇలా చదవడం చేస్తే మాత్రం ఉన్నది కూడా ఊడిపోయే అవకాశం ఉంటుంది. సో ముందు నుంచే ఇది ఇలా చదువుకుంటేనే, లాస్ట్ మూమెంట్లో రివైజ్ చేసుకుంటేనే రేపు అనేది ఎగ్జామ్ బాగా రాస్తాము. ఒకవేళ లాస్ట్ మూమెంట్లో రివైజ్ చేసుకోకపోతే ఏమవుతుందో నేను చెప్తాను చూడండి. ముందు నుంచి చదివింది ఒక పాటుగా మనం చదువుకుని ఉంటాం కదా, కొత్తగా చదివినవి ఒక పాటుగా ఉంటాయి. అయితే మనకి ఏమవుతుందంటే కొత్తగా చదివినవి మాత్రం మనకు మైండ్లో ఉంటాయి. ఎందుకంటే అవి two three బ్యా టూ త్రీ డేస్ బ్యాక్ మనం చదువుకుని ఉంటాం కాబట్టి అవి మాత్రమే మన మైండ్లో ఉంటాయి. ముందు చదివినంత మర్చిపోతాం. సో మన లాస్ట్ డేట్ అంటే జస్ట్ రేపు ఎగ్జామ్ అనగా ఈరోజు మనము లాస్ట్ కూడా ఏం చదివాము అంటే ముందు కూడా ఏం చదివాము, ఒక టూ త్రీ డేస్ బ్యాక్ ఏం చదివాను అని రివైజ్ చేసుకోవడం వల్ల అవన్నీ మన మైండ్లో ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా ఒక అన్నీ రివైజ్ చేసుకున్న తర్వాత ఒక టూ అవర్స్ పెట్టుకొని ఫార్ములా బేస్డ్గా ఎక్స్ట్రా నేను మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏవి గుర్తుపెట్టుకోవాలి అనేసి ఇంకా చదవడం అనేది ఆ రోజు ఏమి ఉండకూడదండి. రివైజ్ చేసుకోవడమే, చదివిన రివైజ్ చేసుకుంటేనే మనకి బాగుంటుంది అన్నట్టు. రివైజ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్స్లో. ఏంటంటే రి రివైజ్ అనేది చేసుకోకపోతే మనం ఎంత చదివినా అవి అనేవి మర్చిపోయి ఉంటాం. ఎందుకంటే ఎగ్జామ్స్ అంటే ఊరికే ఆషామాషి కాదు కదండి, ఏదో నాలుగైదు క్వశ్చన్లు చదువుకోవడం కాదు కదా, చాలా బుక్ అంతా చదవాల్సి వస్తుంది, చాలా క్వశ్చన్ ఆన్సర్స్ గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ముందు చదివిన అన్ని ఎగ్జామ్స్ రేపు అనగా రివైజ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎగ్జామ్స్లో మనం కరెక్ట్గా పేపర్లో ఈచ్ అండ్ ఎవ్రీ ఆన్సర్ని చదివేసి మనము ఫస్ట్గా ముందు మనకు వచ్చిన ఆన్సర్స్ రాస్తాం. తర్వాత సెకండ్ మనకు కొద్దిగా తెలిసినవి రాస్తాం. థర్డ్గా కూడా మనము లాస్ట్గా అంటే తెలియని వాటికి కూడా ఆన్సర్స్ రాయొచ్చు అండి. ఎందుకంటే తెలియని వాటిలో కూడా మనము మనకు ఆన్సర్ క్వశ్చన్ దాటి క్వశ్చన్ ఇచ్చారు, వాటి గురించి ఆన్సర్ తెలియదు. మనం ఫస్ట్ మనకంతా తెలిసినే రాసి ఉంటాము. తర్వాత మనకి కొద్దిగా హాఫ్ ఆఫ్ తెలిసిన క్వశ్చన్ ఆన్సర్స్కి మనము ఆన్సర్స్ రాస్తాము. థర్డ్ మనం ఏం చేయాలంటే వాటికి కూడా ఆన్సర్స్ రాయొచ్చు. ఎందుకంటే చూడండి, ఇప్పుడు మనకి ఒక క్వశ్చన్ ఇస్తారు, దాంట్లో ఒక ఆ క్వశ్చన్లో అట్లీస్ట్ ఒక కీవర్డ్ మనకంతా తెలిసి ఉంటుంది. ఆ కీవర్డ్కి సంబంధించిన ఆన్సర్ అనేది మనకు కొద్దిగా లెసన్స్లో కానీ టీచర్ చెప్పినప్పుడు కానీ లేకపోతే మనం రివైజ్ చేసుకున్నప్పుడు కానీ మనకు కొద్దిగా ఐడియా ఉంటుంది. ఎప్పుడైనా ఫ్రీ ఫ్రెండ్స్తో డిస్కస్ చేసినప్పుడు కానీ ఇలా ఉంటుంది. సో దానికి సంబంధించింది రా రాసేయాలంటే ఏం రాయకపోయడం ఏం రాయకపోవడం కంటే ఏదో ఒకటి రాయ రాయడం బెటర్ కదండి. సో నేను ఏమని చెప్తున్నానంటే ఇప్పుడు మనకి యాక్చువల్గా కొన్ని కాలేజెస్లో theory based lessons, theory based exams ఉంటుంది. అంటే జస్ట్ వాళ్ళు క్వశ్చన్స్ ఇస్తారు, మనం ఆన్సర్స్ రాయాలి. అప్పుడు నేను ఇలా నేను చెప్పిన టిప్ అనేది పాటిస్తే మీరు ఖచ్చితంగా ఒక ఫైవ్ మార్క్స్ క్వశ్చన్ ఉంటే at least one two marks వాళ్ళు వేస్తారు. ఎందుకంటే ఏమి రాయకుండా మాత్రం అస్సలు ఉండకూడదండి. ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్ మనం అటెంప్ట్ చేయాలి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు మార్క్స్ అనేవి లాస్ కాకుండా ఉంటాయి, మనం ఎక్సమ్ ఎక్కువ మార్క్స్ కూడా తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అలా నేను చెప్తున్నాను. ఇంకా ఏంటంటే మనకి కొన్ని కొన్ని స్కూళ్ళల్లో కాలేజెస్లో ఎలా ఉంటాయంటే ఆప్షన్స్ పెట్టాలన్నట్టు. అంటే మల్టిప్లికేషన్ కాకుండా మల్టిప్లికేషన్, క్యాలిక్యులేషన్ ఇవన్నీ ఉంటాయి. వాళ్ళందరూ ఎలా ఉంటాయంటే ఆప్షన్స్ పెట్టేసి ఎగ్జామ్ పెడతారు. అక్కడ థియరీ బేస్డ్ ఏమి ఉండదు. మనం ఆప్షన్స్ ఒకటి ఆప్షన్స్ బేస్డ్గా ఆన్సర్స్ అనేది మనం ఫైండ్ అవుట్ చేయాలి. అలాంటప్పుడు మనం ఆచితూచి పెట్టాల్సి వస్తుంది. ఏదంటే అది పెట్టలేము. ఫస్ట్ తెలిసినవి పెడతాము, తర్వాత మనకు కొద్దిగా తెలిసినవి పెడతాము, తర్వాత అక్కడ తెలియని వాటికి పెట్టకపోవడమే ఎందుకు బెటర్ అండి. ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది కాబట్టి కొన్ని ఎగ్జామ్స్లో అలా చెప్తున్నాను. తెలిసిన వాటికి మాత్రమే పెట్టండి, కొద్దిగా తెలిసిన వాటికి పెట్టండి. అసలు తెలియని వాటికి మాత్రం అసలు అటెంప్ట్ చేయకుండా ఉండండి. ఎందుకంటే each and every negative mark అనేది క్యాలిక్యులేట్ అవుతుంది. ఎందుకంటే అప్పుడు మనకు తెలిసిన వాటికి కూడా ఆన్సర్ పెట్టిన వాటికి కూడా లాస్ అవ్వడం అనేది జరుగుతుంది. సో నేను అలా చెప్తున్నాను. సో నేను చెప్పే ఇప్పటివరకు నేను ఏం చెప్పానంటే చూడండి, ఫస్ట్ మనం టీచర్ చెప్పేది కరెక్ట్గా వినాలి. విన్న తర్వాత ఒక నోట్బుక్లో నోట్ చేసుకోవాలి, పాయింట్స్గా మనం రాసుకోవాలి. రాసుకుని డైలీ డైలీ బాగా చదువుకోవాలి. చదువుకున్న తర్వాత ఇయర్ ఎండ్ తర్వాత మనకి ఎగ్జామ్స్లో టాపర్గా మనం నిలవాలంటే రోజు చదివింది ఒకరు పక్కన పెట్టేసి మిగతా ఇంకేం చదివి చదవడానికి ఉన్నాయని చెప్పేసి అవి చదువుకోవాలి. ఎట్ the end exams ఉన్నప్పుడు ఎగ్జామ్ ఉన్నప్పుడు బిఫోర్ బిఫోర్ డే రోజు మనం జస్ట్ రివైజ్ చేసుకొని ఫార్ములాస్ అనేవి ఒక ఒక టూ త్రీ పేజెస్లో మనము రాసేసుకోవాలి. అంతే అండి. ఆ రోజు కొద్దిగా కొద్దిగా ఒక వాకింగ్ అలా వెళ్ళండి, ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్కి వెళ్ళేసి కొద్దిగా యోగా అలాంటివి చేయండి. మైండ్ పీస్ఫుల్గా ఉండాలి. ఆ రోజు సినిమా అవి చూడడం కానీ బయటకు వెళ్ళడం అవన్నీ ఏం చేయకూడదు. ఎందుకంటే ఎగ్జామ్ ఉంటుంది కదండి, రేపు ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఈరోజు మనము చాలా ప్రశాంతంగా ఉండ ఉండాలి. మంచి ఫుడ్ తీసుకోవాలి. ఫుడ్ తినకుండా అక్కడిక్కడ పడిపోవడం అనేది వేస్ట్. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎగ్జామ్లో పడిపోయామనుకోండి, ఎగ్జామ్ ఎవరు రాస్తారు, మన బదులు ఇంకోరు వచ్చి రాయరు కదా. సో మంచిగా తినాలి, మంచిగా ట్యాబ్లెట్ అవి ఒకవేళ ఫీవర్ కానీ వచ్చేస్తే ముందు రోజే ప్రికాషన్స్ తీసుకోవాలి, ట్యాబ్లెట్ అవి వేసుకోవడం చేసుకోవాలి. ఎగ్జామ్ మాత్రం సరిగ్గా రాయాలి. అక్కడ ఎగ్జామ్లో కూడా ఎలా ఉంటుందంటే ఎవరికి అడగొద్దు, మనకు తెలిసినే మనం రాయాలి ఫస్ట్. వేరే వాళ్ళు ఎవరో చెప్తారని చెప్పేసి వాళ్ళపైన ఎప్పుడు డిపెండ్ అవ్వకూడదండి. మనకి తెలిసినవి మనకి ఆల్రెడీ అంతగానో అంతగా ప్రిపేర్ అయి ఉంటాం కాబట్టి మనకు తెలిసినవి మనం రాస్తాము. ఫస్ట్గా అక్కడ మన నంబర్ అక్కడ కరెక్ట్గా వేయాలి. ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్స్ తర్వాత సెకండ్ పాయింట్ ఫస్ట్ మన నంబర్ అక్కడ వేయాలి, తర్వాత క్వశ్చన్ ఆన్సర్స్ అనేవి రాసుకోవాలి. తెలిసినవి అటెంప్ట్ చేసిన తర్వాత తెలియని వాటి గురించి బిట్ నెంబర్ వేసేసి రాయాలి. తర్వాత ఎట్ the end మనకి తెలియని వాటి గురించి కీ పాయింట్స్ తీసుకొని రాసుకోవాలి. సో ఇలా ఆప్షన్స్ బేస్డ్ అయితే చెప్పాను కదండి. ఫస్ట్ మనకు తెలిసిన క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి, తర్వాత తెలియని వాటి గురించి లాస్ట్లో ఆలోచించాలి. తెలిసిన కొద్దిగా తెలిసి కొద్దిగా తెలియని వాటి గురించి కొంచెం ఆలోచించి ఆప్షన్స్ పై క్లిక్ చేయాలి. లాస్ట్ వన్ అయితే తెలియని వాటికి నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది కాబట్టి అసలు వాటి గురించి టచ్ చేయకపోవడమే better one. So almost all మనకు ప్రతి ఎగ్జామ్కి two and half hour to three hours ఉంటాయి ఉంటాయి. అవన్నీ మనం రివైజ్ చేసుకోవాలి. ఫస్ట్ వన్ అవర్ వేస్ట్ చేసుకోవద్దు, ఎందుకంటే తెలియని వాటి గురించి అస్సలు ఆలోచించవద్దు. ఫస్ట్ తెలిసిన వాటి గురించి రాసేయాలి. ఎందుకంటే కొద్దిగా కొంతమంది ఎలా చేస్తూ ఉంటారంటే ఎంత తెలిసినా కూడా బాగా చదువుకొని ఉంటారు, కానీ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే అస్తమాను క్వశ్చన్ పేపర్ అంతా చదివేసి ఏదో రెండు మూడు క్వశ్చన్లు తెలియలేదనుకోండి, అయ్యో ఎలా ఇవి నాకు రావు కదా, నేను ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి వాటి గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. సో అలా చే అలా టైం వేస్ట్ చేసుకోవడం వల్ల మనం సంవత్సరం అంతా చదివింది కూడా మనము ఎగ్జామ్లో రాయలేకపోతాం. సో మళ్ళీ నెక్స్ట్ కొందరు ఏం చేస్తూ ఉంటారంటే, ఏదైనా ఒక ఫస్ట్ ఫస్ట్ రా ఏదైనా క్వశ్చన్ కానీ, ఇప్పుడు మ్యాథ్స్ తీసుకున్నాం అనుకోండి, రాని ప్రాబ్లం లేకపోతే కన్ఫ్యూజ్డ్ ఉన్న ప్రాబ్లమే ఫస్ట్ స్టార్ట్ చేస్తారు. అయితే స్టార్ట్ చేసిన తర్వాత స్టార్ట్ చేస్తారు కదండి, ఆ ప్రాబ్లం కొద్దిగా ఎండ్ అయిపోయిన తర్వాత మనకు రాంగ్ అని అర్థమైపోయింది అనుకోండి, అప్పుడు మనకు మన మైండ్ అనేది నెగిటివ్లో వెళ్ళిపోతుంది. అంటే కరెక్ట్గా ఫస్ట్ రా రాని క్వశ్చన్ కానీ కొద్దిగా తెలిసిన క్వశ్చన్ కానీ అస్సలు స్టార్ట్ చేయొద్దు ఎగ్జామ్లో. ఫస్ట్ మనం అటెంప్ట్ చేయాల్సిన తెలిసిన వాటి గురించి, తెలియని వాటి గురించి కానీ కన్ఫ్యూజ్ అయిన వాటి గురించి కానీ మనం ఫస్ట్ స్టార్ట్ చేస్తే మనది మన పైన మన కాన్ఫిడెంట్ అనేది డౌన్ అయిపోతుంది. మనం పేపర్ మొత్తం పాజిటివ్గా కానీ మొత్తం కానీ కంప్లీట్ చేయలేము. సో తెలిసిన వాటికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేసి వాటిని మొత్తం నీట్గా రాసేసిన తర్వాత తర్వాత కొద్దిగా తెలిసిన వాటిని అటెంప్ట్ చేయాలి. నేనైతే ఒకసారి ఒక ఎగ్జామ్లో ఇలానే చేశాను, నా ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ చెప్తాను. నేనైతే ఒక మ్యాథ్స్ బాగా ప్రిపేర్ అయ్యాను. ప్రిపేర్ అయిపోయిన తర్వాత నేను యాక్చువల్గా ఏం చేశానంటే, ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ అంతా సరిగా చూసుకోకుండా నాకు తెలుసులే అని చెప్పేసి ఫస్ట్ క్వశ్చన్ పేపర్ చదవడానికి అట్లీస్ట్ మనం టెన్ మినిట్స్ తీసుకోవాలి. తీసుకుంటేనే మనకి అందులో తెలిసిన క్వశ్చన్ ఏది, తెలియని క్వశ్చన్ ఏది, కొద్దిగా తెలిసిన క్వశ్చన్ ఏది అనేది మనకు తెలుస్తుంది. నేను నాకు అంతా తెలుస్తుందిలే అని చెప్పేసి ఒక నాకు కన్ఫ్యూజ్డ్గా ఉన్న ప్రాబ్లం నేను స్టార్ట్ చేసినాను. స్టార్ట్ చేసిన తర్వాత అది ఎట్ the end నాకు ఆ ప్రాబ్లం రాంగ్ అని అర్థమైపోయింది. అంటే నేను అక్కడ ఫస్ట్లోనే ఫార్ములా ఉంటుంది కదా, ఆ ఫార్ములా అనేది రాంగ్ ఫార్ములా వేసాను. రాంగ్ ఫార్ములా వేసిన తర్వాత నాకు at least L H S and R H S ఉంటుంది కదా, అవి మొత్తం మెథడ్ అనేది మొత్తం calculate at the end wrong అని అర్థమైపోయింది. ఇప్పుడు నేను ఆ పేపర్ అంతా పేపర్ అంతా రాంగ్ అని కొట్టేశాను. కొట్టేసిన తర్వాత నాకు తర్వాత ప్రాబ్లము రాయడానికి అంత కాన్ఫిడెంట్గా రాలేదు. అంటే నా మైండ్లో ఒకటి ఉండిపోయింది, అయ్యో ఫస్టే నేను ఇప్పుడు ఇలా ప్రాబ్లం మొత్తం తప్పు చేశాను, వాళ్ళు నా పేపర్ కరెక్ట్ చేసే వాళ్ళు నాకు మార్క్స్ వేస్తారో లేదో అని చెప్పేసి నేను దాని గురించి ఆలోచించడము. అట్లనే ఒక నేను half an hour to one hour waste చేసుకున్నానండి. వేస్ట్ చేసుకున్న తర్వాత తర్వాత టూ అవర్స్ ఇంకా ఏముందిలే అని చెప్పేసి నేను బాధపడ్డాను. సో నేను అక్కడ నేను అక్కడ నేనేం చేశానంటే వేరే ఆన్సర్ షీట్ తీసుకున్నానండి. అక్కడ యాక్చువల్గా ఏంటంటే ఆ పేపర్ మొత్తం నేను చింపేసేసి వేరే ఆన్సర్ షీట్ తీసుకున్నాను క్లేవర్గా. తీసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ నేను నంబర్ వేసి మళ్ళీ నేను కరెక్ట్గా మళ్ళీ రాశాను. ఫస్ట్ నుంచి నాకు తెలిసిన వాటి గురించి రాశాను. అట్లీస్ట్ మీరు కూడా ఇలా చేయండి. ఫస్ట్లో మాత్రం అస్సలు తెలియని వాటి గురించి మాత్రము అసలు అటెంప్ట్ చేయడానికి ట్రై చేయకండి. నేను చెప్పాను కదా, ఫస్ట్ తెలిసినవి రాయండి, కరెక్ట్గా మీరు చూసుకోండి. తెలిసిన ఒక హండ్రెడ్ మార్క్స్ పేపర్ ఉంటే తెలిసినవి మీకు సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి, తెలియని తెలి సగం తెలిసిన ఒక twenty twenty five to thirty percent ఉంటాయి. అసలు తెలియనివి ఎలా ఉంటాయంటే ఒక టెన్ పర్సెంట్ ఉండొచ్చు. ఫస్ట్ మీకు తెలిసినవి అనేవి కరెక్ట్గా రాయండి, నీట్గా రాయండి.
వాటికి ఎంత టైం పడుతుందంటే కరెక్ట్ మీరు వన్ అవర్లో రాసేస్తారు. తెలిసిన వాటి, తెలియని అంటే కొద్దిగా తెలిసిన వాటి ఉంటాయి కదండి, అవి అవి మీకు ఒక వన్ అవర్ పడతాయి. తర్వాత ఇంకొక వన్ అవర్ మిగులుతుంది. ఆ మిగిలిన వన్ అవర్లో మీరు తెలియని వాటి గురించి రాసేయండి. So at least half an hour మిగిలింది అనుకోండి, హాఫ్ అన్ అవర్ అయితే ఏం మిగలదండి. తెలిసిన వాటికి వన్ అవరు, కొద్దిగా తెలిసిన వాటికి మీరు తొందర తొందర రాపిస్తారు కాబట్టి ఫార్టీ మినిట్స్ అలా వెళ్ళిపోతుంది. ఇంకా మిగి మిగిలిన తర్వాత వన్ అవర్ పైన ఉంటుంది కాబట్టి అది కొద్దిగా తెలియని వాటి గురించి మీరు రాసుకోవచ్చు. మీకు స్టిల్ మీరు పేపర్ మొత్తం చూసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. పేపర్ అంతా రాసిన తర్వాత ఆ పేపర్ అనేది నేను కరెక్ట్గా రాసానా లేదా, కరెక్ట్గా నంబర్ వేసానా, తర్వాత నా నంబర్ వేసానా, తర్వాత క్వశ్చన్ ఆన్సర్స్ నంబర్ కరెక్ట్గా వేసానా. ఎందుకంటే ఒకసారి మనము బిట్ నంబరు ఆన్సర్ నంబరు కరెక్ట్గా వేయలేదనుకోండి, ఒక క్వశ్చన్కి ఇంకో ఆన్సర్ రాసామనుకోండి, మనకు ఆన్సర్ తెలిసినా ఆ క్వశ్చన్కి అది ఆన్సర్ కాకపోతే ఏమవుతుందండి, వాళ్ళు రాంగానే వేసేస్తారు. టీచర్ వాళ్ళు ఏదో పాపంలే వీళ్ళు కింద పైన పైన కింద రాశాడు, ఈ క్వశ్చన్ ఆల్రెడీ ఉందా లేదని చెప్పేసి వాళ్ళంతా చూసుకోరు కదండి. చూసుకున్నా కూడా వేస్తారో వేయరో ఎవరికి తెలుసు. మన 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 జాగ్రత్తలో మనం ఉండాలి కదా. కరెక్ట్గా బిట్ నెంబర్కి క్వశ్చన్ నెంబర్కి కరెక్ట్గా ఉందో లేదో మనం each and every point check చేసుకోవాలి. చెక్ చేసుకొని ఒకవేళ మనం తప్పుగా వేస్తే అప్పుడు ఎట్ the end ఎగ్జామ్లో మనం చెక్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం అప్పుడు ఒక పెన్తో మళ్ళీ నంబర్ అనేది కరెక్ట్ చేసుకోవచ్చు. నెంబర్ అనేది పెద్దగా రాయొచ్చు. ఒకవేళ తప్పు రాసినా కూడా మళ్ళీ దానిపైన కరెక్ట్గా నెంబర్ వేయొచ్చు. ఎందుకంటే మనకు అంత తెలిసినా కూడా మనం వేరే నెంబరు, బిట్ నెంబర్ వేరేది, క్వశ్చన్ నెంబర్ ఆన్సర్ నెంబర్ వేరేది రాస్తా అంటే మనకు మార్కులు పోయినట్టే కదండి. సో అలా చూసుకోవాలన్నట్టు. సో మీరు ఇలా ఎగ్జామ్స్ రాసారంటే పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ నేను ఈ వీడియో చూసి మీరు మీ పిల్లలకి ఈ టిప్స్ చెప్తారని నేను కోరుకుంటున్నానండి. ఇలా పాటించడం వల్ల మీరు maximum ninety percent ninety to hundred percent me result పిల్లలకు అనేది ఖచ్చితంగా వస్తాయి చూడండి. అయితే ఇప్పుడు నేను ఏంటండి మీరు మొత్తం టాపర్స్ గురించి చెప్తారా, ఇంకా మరి మరి లాస్ట్ బెంచెస్ గురించి, తర్వాత కొద్దిగా మిడిల్గా చదివే వాళ్ళు, తర్వాత వాళ్ళు వాళ్ళ గురించి చెప్పరా అని అడుగుతారు కదండి, వాళ్ళ గురించి కూడా నేను చెప్తాను చూడండి. మీరు ఫస్ట్ నుంచి అంటే ఫస్ట్ మామూలుగా చదివే వాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం. మామూలుగా చదివే వాళ్ళు ఫస్ట్ నుంచి ఏం చేస్తారంటే మామూలుగానే క్లాస్లో వింటారు, మామూలుగానే అంటే క్యాజువల్ అంటే మిడిల్గా చూస్తారు కదండి. అంటే మామూలుగా విని విననట్టుగా అంటే వింటారు కానీ ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయరు, వాళ్ళకి ఎక్కువ మార్కులు రావాలని ఉండదు కాబట్టి. సో వాళ్ళకి ఈ ఫీల్డ్లో లేకపోతే వేరే ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉండొచ్చు. సో మీరు ఏం చేయాలంటే మీకు ఒక ఒక ఫైవ్ హండ్రెడ్కి ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వచ్చినా కూడా చాలు అనుకుంటారు. అలా అనుకోవడంలో కూడా తప్పు లేదు. ఎందుకంటే ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరిది వాళ్ళ ఎవరి వాళ్ళ గోల్ వాళ్ళది, ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరి టాలెంట్ వాళ్ళది ఉంటుంది కాబట్టి మనం అనుకోవడంలో కూడా తప్పు లేదు. పిల్లల్ని హింసించడం కూడా తల్లిదండ్రుల తప్పే. వాళ్ళకి ఇంట్రెస్ట్ లేనప్పుడు, వాళ్ళ దాంట్లో ఇంట్రెస్ట్ లేనప్పుడు, చదవడం ఇంట్రెస్ట్ లేనప్పుడు మనము వాళ్ళు ఎంత చదువుతున్నారు చదివే దాంట్లోనైనా సరే వాళ్ళు మార్క్స్ గెయిన్ చేసుకుంటే చాలు అనుకోవాలి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ నుంచి వాళ్ళు కొద్దిగా వింటారు, కొద్దిగా వినరు, హాఫ్ హాఫ్ చదివి ఉంటారు. కాబట్టి ఎట్ the end ఇంకా ఏం చేసుకోవాలంటే మీరు కొద్దిగా ఇప్పుడు టాపర్స్ ఒక త్రీ ఫోర్ డేస్ ప్రిపేర్ అవుతే మీరు ఒక వన్ మంత్ నుంచి స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన తర్వాత మీరు ఆల్రెడీ మీరు కూడా టాపర్స్తో సహా మీరు వినే ఉంటారు కదండి. మీకు ఏంటి, మీరు టాపర్స్ ఒక త్రీ ఫోర్ డేస్లో కంప్లీట్ చేసుకుంటారు. మీరు ఒక వన్ మంత్ నుంచి కంప్లీట్ చేసుకోండి. కంప్లీట్ చేసుకుంటే వాళ్ళు త్రీ ఫోర్ డేస్లో చదివింది మీరు వన్ మంత్ నుంచి చదివితే రాదా? ఖచ్చితంగా మీరు కూడా టాపర్ అయ్యే అవకాశం ఉంటుంది. చూడండి, నేను నేను చెప్పిన టిప్స్ పాటిస్తే మీరు ఖచ్చితంగా exams మార్కులు ఖచ్చితంగా సంపాదిస్తారు. సో మీరు ఒక నెల రోజుల నుంచి ముందే రివిజన్ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటివరకు ఏం చేసింది లేదు, కనీసం ఇప్పుడైనా సరే మొదలు పెడదామని చెప్పేసి ఆలోచించి మీరు ఒక నెల రోజుల ముందే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే అప్పటి వరకు మీ సిలబస్ అనేది సిలబస్ సిలబస్ ప్రిపరేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. ఎగ్జామ్స్ ముందు నేను చెప్పాను కదండి, టాపర్స్ లాగానే మీరు ప్రిపేర్ అవుతే మీరు కూడా ఖచ్చితంగా టాపర్గా నిలవచ్చు. సో టాపర్ టాపర్కి తర్వాత మీరు అను కొంత టాపర్స్ అడగచ్చు, అంటే మేము ఫస్ట్ నుంచి చదివింది వేస్ట్, మరి వీళ్ళంతా నెల రోజుల నుంచే స్టార్ట్ చేస్తారు కదంటే మీకు వాళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే అందరూ ప్రపంచంలో అందరూ ఒకేలాగా ఉంటారు కదండి. అందరూ అందరి మైండ్ సెట్ ఒకేలాగా ఉంటే అందరూ అందరూ మైండ్ సెట్ ఒకేలాగా ఉంటే అందరూ అందరిలాగానే ఉంటారు కదా. అందరూ వేరే వేరేగా ఎందుకు ఉంటారు? ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కొక్కరిలాగా ఉంటుంది కాబట్టి కొందరు టాపర్స్ లాగా నిలుస్తారు. కొందరు మీరు చూడండి, మనం ఏంటంటే విధి ఎలా ఉంటుందో ఎవరు కూడా చెప్పలేరు. టాపర్స్ ఫస్ట్ నుంచి టాపర్స్గా చదివినా కూడా అన్ని మార్కులు రావచ్చు. వీళ్ళు మామూలుగా చదివే వాళ్ళు కూడా వన్ మంత్ నుంచి ప్రిపేర్ ప్రిపేర్ అవుతారు కదా, వాళ్ళకు కూడా అన్ని మార్కులు రావచ్చు. అంటే వా టాపర్ అవ్వడానికి వాళ్ళు కూడా అవకాశం ఉండొచ్చు, వీళ్ళు కూడా అవకాశం ఉండొచ్చు. అవకాశం లేదని మాత్రం అస్సలు చెప్పలేము. సో లాస్ట్గా అవకాశం లేదని చెప్పే వాళ్ళకి ఎవరికి అంటే బ్యాక్ బెంచర్స్. బ్యాక్ బెంచర్స్ అంటే అసలు చదవలేని వాళ్ళు. చదవలేని వాళ్ళు కూడా exams మంచి మార్క్స్ తెచ్చుకోవచ్చు నేను చెప్పే టిప్స్ పాటిస్తే. చూడండి, మీరు ఇప్పటిదాకా చదివింది ఏం లేదు, మనమంతా ఎంజాయ్ చేసినాం ఫస్ట్ నుంచి క్లాసులు వినకుండా బంకు కొట్టి తర్వాత ఫ్రెండ్స్తో తిరగడము, సినిమాలకు వెళ్ళడము, తర్వాత అటు ఇటు వెళ్ళడం అని చెప్పేసి మనము లైఫ్ అంతా ఎంజాయ్ చేసినాం. ఇప్పుడు లాస్ట్ పాస్ అవ్వాలి, రేపు ఎగ్జామ్ ఉంది, ఈరోజు పాస్ అవ్వాలంటే మీరు చేసేది ఏం లేదండి. నేను ఒకటే టిప్ చెప్తాను. అట్లీస్ట్ ఈ చెప్ప ఈ టిప్ చెప్పడం వల్ల మీరు ముందు లైఫ్లో అనేది ముందు నెక్స్ట్ క్లాస్కి అనేది మీరు వెళ్ళగలుగుతారు. ఎలాగో నేను చెప్తాను చూడండి. మీరు ఫస్ట్ నుంచి ఎప్పుడో ఒకసారి సినిమాలో కాకుండా ఎప్పుడైనా కాకుండా ఎప్పుడు అప్పుడప్పుడు అటెంప్ట్ అయిన క్లాసులు ఉంటాయి కదండి. అట్లీస్ట్ మీరు కొద్దిగా అయినా సరే క్లాస్లో కూర్చొని అట్లీస్ట్ ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ క్లాసులు విని ఉంటారు కదా, వాటి గురించి మీకు తెలిసినంత రాసేయండి ఎగ్జామ్లో. వాటి నుంచి క్వశ్చన్స్ ఆన్సర్స్ వస్తే వాటికి కీవర్డ్గా ఏమైనా ఆన్సర్స్ ఉంటే క్వశ్చన్స్కి సంబంధించినవి మీరు కూడా ఏదో చేయాలి. క్వశ్చన్స్ అన్ని చదవాలి, చదివిన తర్వాత తెలిసినవి రాయాలి, తర్వాత కొద్దిగా తెలిసినవి, తర్వాత లాస్ట్గా తెలిసినవి. ఈ టిప్స్ అయితే ఎవరైనా సరే ఇవే పాటించాలి. మీరు చదవడానికి ఏంటంటే at the end before exam మీరు ఏం చేయాలంటే మీరు చదవడం వేస్ట్, బుక్ పట్టి పట్టుకోవడం వేస్ట్. సో మీరు ఏం చేయాలంటే టాపర్స్ కానీ వీళ్ళు ఆల్రెడీ మామూలుగా చదివే స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ ఏం చేసుకుంటూ ఉంటారంటే రివిజన్ చేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళందరూ ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు డిస్కస్ చేయండి. అంటే డిస్కస్ చేయడం ఏంటంటే లెసన్స్ గురించి కానీ, తర్వాత వాటి క్వశ్చన్ ఆన్సర్స్ గురించి కానీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఆల్రెడీ చదివి ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర ఒక టూ టు త్రీ అవర్స్ కూర్చొని కూర్చొని వాళ్ళ దగ్గర నుంచి డిస్కస్ చేయండి. డిస్కస్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు క్వశ్చన్ ఇవ్వగానే ఆన్సర్ ఏం రాయాలనేది తెలుస్తుంది. అంటే అప్పటిదాకా మీరు విన్నది గుర్తుండదు, తర్వాత చదివింది ఏముండదు కాబట్టి ఇంకా గుర్తుకే ఉండదు. అట్లీస్ట్ వీళ్ళు డిస్కస్ చేసినప్పుడు మీకు కొద్దిగా ఈ ఈ ఈ క్వశ్చన్కి ఈ ఆన్సర్ రాస్తే సరిపోతుంది, ఈ క్వశ్చన్కి ఈ ఆన్సర్ రాస్తే సరిపోతుందని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ అంతా చదివి ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒక ఐడియా వస్తూ ఉంటుంది అన్నట్టు. ఆల్రెడీ క్వశ్చన్ పేపర్స్లో ఏ క్వశ్చన్స్ ఎక్కువ రిపీట్ అయ్యాయి, తర్వాత వాళ్ళు ఎగ్జామ్స్లో అడిగితే ఎలాంటివి అడుగుతారని చెప్పేసి వాళ్ళకు చాలా నాలెడ్జ్ అప్పటికే వచ్చేసి ఉంటుంది. మీరు అలాంటి వాళ్ళతో కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే అట్లీస్ట్ అంటే ఒక వన్ డే అంటే రే బిఫోర్ డే అనగా వాళ్ళు కూడా ప్రిపేర్ అవుతారు, రివైజ్ చేసుకుంటుంటారు కదా. ఆ డేకి బిఫోర్ మీరు వాళ్ళతో కూర్చొని కొద్దిగా డిస్కస్ చేయడం వల్ల, ఎందుకంటే మనం చదివే పార్టీ కాదు కదండి, అట్లీస్ట్ పాస్ మార్కులు వస్తే చాలు అనుకునే వాళ్ళు లాస్ట్ వాళ్ళు. సో పాస్ మార్కులు వచ్చేవాళ్ళు అనుకునే వాళ్ళు వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేయడం వల్ల మీరు ఆల్మోస్ట్ ఆల్ అట్లీస్ట్ పాస్ మార్కులైనా తెచ్చుకోగలుగుతారు. సో పాస్ మార్కులు తెచ్చుకోవడంలో బాధపడాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే జీవితంలో చదువు ఒక్కటే భాగం కాదు, చదువుతో పాటు చాలా ఉంటాయి. పాస్ మార్కులు వచ్చినా బాధపడాల్సిన అవసరం లేదు, టాపర్ టాపర్ రాకపోయినా బాధపడాల్సిన అవసరం అవసరం లేదు. కానీ టాపర్ రావడానికి ప్రయత్నించాలా, బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పాను. కానీ ప్రయత్నించకుండా ఉండడం అనేది మన బుద్ధి తక్కువ పని. ఎందుకంటే ఇప్పుడు అందరూ అందరు స్టూడెంట్స్ ఒకలాగా ఉంటారు కదండి. ఇప్పుడు వాళ్ళు ఏజ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఆ వయసులో తెలియదు. సో మనుషులు అందరూ ఒకేలాగా ఉండరు, స్టూడెంట్స్ అందరికీ బుద్ధి కూడా ఒకేలాగా ఉండదు కాబట్టి ఎవరు ఎవరు తెలిసిన దారిలో ఎవరు తెలిసిన టాలెంట్తో వాళ్ళు అలా నడుస్తూ ఉంటారు. సో అందరూ కూడా సముద్రం సముద్రం దాటక తప్పదు. కొందరు ఎలా అంటారు కదా, కొందరు ఆకాశంలో ఎగురుతూ దాటుతారు, కొందరు ఒక అదేమంటారు ఒక ఒక కట్టుకుంటారు కదండి, ఇలా రాళ్ళు వేసి మొత్తం ఇలా బ్రిడ్జ్ కట్టుకుంటారు కదా, అలా వెళ్తారు. కొందరు రాళ్ళు పెట్టుకొని రాళ్ళపైన పాక్కుంటూ వెళ్తారంటారు కదా, అలా అలా చెప్పేసి ఎవరి కష్టం వాళ్ళు పడుకుంటూ ఈ సముద్రం అనేది దాటక తప్పదు. సో నేను ఎలా ఏం చెప్తున్నానంటే ఖచ్చితంగా అందరూ దాటక దాటుతారు, దాటక తప్పదు. సో బ్యాక్ బెంచర్స్ కానీ, ఇంకా మామూలుగా చదివే పిల్లలు కానీ, టాపర్స్ కానీ, మీరు మీరందరూ కూడా రిజల్ట్స్ అనేవి ఎవరు ఎంత కష్టపడితే వాళ్ళకి అంత రిజల్ట్ వస్తుందండి. సో దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. అసలు బ్యాక్ బెంచర్స్ అయితే అసలు మీరు చ మీరు చదివింది ఏం లేదు, మీకు పాస్ అయితే చాలు. సో అలాంటప్పుడు ఇంకా మీరు బాధపడాల్సిన అవసరమే ఏమి ఉండదు నాకు తెలిసి. అసలు బ్యాక్ బెంచర్స్ రిజల్ట్ గురించి ఆలోచించరు. ఒకవేళ ఒకవేళ ఒక సబ్జెక్ట్ పోయినా కూడా వాళ్ళు బాధపడరు, ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ అలానే ఉంటుంది, మళ్ళీ రాసుకుంటారు. ఆల్మోస్ట్ ఆల్ ఎవరు ఫెయిల్ అవ్వరండి. నేను చెప్పిన టిప్స్ పాటించారు కదా, పాటించండి ఒకసారి చూడండి. మీరు ఏం చదవకపోతే అట్లీస్ట్ క్లాస్లో అప్పుడప్పుడు వెళ్ళిన క్లాసులో విన్నవి తర్వాత వీళ్ళతో ఒక డిస్కస్ చేస్తే మాత్రం మీరు ఆల్మోస్ట్ ఆల్ మీరు కూడా పాస్ మార్కులు ఖచ్చితంగా తెచ్చుకుంటారండి. చూడండి, నాకు తెలిసిన వరకు చే చాలామంది ఇలానే చేశారు.
వాళ్ళకు కూడా బాగానే పాస్ మార్క్స్ వచ్చాయి. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, పిల్లలందరూ మీరు నేను ఈ వీడియోలో చెప్పిన టిప్స్ అన్నీ పాటించేసి మీరు మార్క్స్ మార్క్స్ అందరూ అంటే మార్క్స్ అందరూ బాగా తెచ్చుకుంటారని నేను కోరుకుంటున్నాను. సో మీరు ఒకవేళ నేను ఏదైనా కరెక్ట్గా చెప్పి ఉండకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చూడండి, మనము ఈ ఎగ్జామ్స్ తర్వాత ఈ మార్కులు ఇవన్నీ మన కోసము మనం చదువుకోవాలి, మన కోసం మార్కులు మనం తెచ్చుకోవాలి. మన మార్కులతోనే తల్లిదండ్రులు కానీ, మన ఫ్రెండ్స్ కానీ, బంధువులు కానీ, చుట్టాలు కానీ ఎవ్వరు కూడా ఏం చేయలేరు. ఎందుకంటే మార్క్స్ అనేవి ఒక ఒక వ్యక్తికి సంబంధించినవి. ఆయన ఒక ఆయనకు ఒక ఒక వ్యక్తికి కానీ, ఒక అమ్మాయికి కానీ, ఒక గర్ల్ కానీ, ఒక బాయ్ కానీ వాళ్ళకు ఒక ఐడెంటిటీ ఇస్తాయి అన్నట్టు. మన సర్టిఫికేట్లో ఇవనేవి లైఫ్ లాంగ్ సర్టిఫికేట్లో ప్రింట్ అవుతాయి అన్నట్టు. చూడండి, ఒక మనం తర్వాత ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కూడా ఖచ్చితంగా ఈ పర్సంటేజ్ కానీ మార్క్స్ కానీ చూస్తారు వాళ్ళు. సో చూస్తారు, మనకంటే చదివిన వాళ్ళు చాలామంది ఉంటారు. అప్పుడు మనము ఎట్ the end ఉండకుండా ఉండాలి అంటే మనం ఈ టిప్స్ అన్ని పాటించేసి మంచి మార్క్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి. ఓకే ఫ్రెండ్స్, పిల్లలందరూ మీరు బాగా చదవాలి, మంచిగా రాయాలి. నా టిప్స్ అందరూ విని విని అప్లై చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. Thank you so much. Bye bye.